ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్. జనవరి 22 మన అయోధ్యలో రామయ్య తండ్రి యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరిగిన వైభోగంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఫిబ్రవరి మాసంలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామా మరి? వృషభ రాశి. ఫిబ్రవరి నెలలో ఈ వృషభ రాశి యొక్క రాశి ఫలాల గురించి తెలుసుకుందామా? ఈ రాశి వారికి ఈ నెల ప్రారంభంలో అష్టమ స్థానంలో కుజుడు ఉండటం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. అదనపు విలాసాలు పొందే స్వభావం మిమ్మల్ని అనేక సమస్యలకు గురి చేయడానికి దారి తీయవచ్చు. వృత్తికి అనుకూలమైన సమయం అయితే వ్యాపారంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. ఈ నెల మీకు చాలా బిజీగా ఉంటారు. ఎందుకంటే శని తన సొంత రాశిలోని 10వ ఇంట్లో ఉండటం వలన మీరు చాలా కష్టపడి పనిచేస్తారు. మీ కార్యాలయంలో విజయం సాధించడానికి మీరు మరింత కష్టాన్ని అనేది పెడతారు. కానీ మీ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని అందుకోవడం ఖచ్చితంగా మీకు ఆ శని భగవానుడు ఇస్తాడు. 6వ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు 8వ ఇంట్లో అంగారకుడితో ఉన్నాడు. దీని కారణంగా మీ ప్రత్యర్థులు మిమ్మల్ని చికాకు పెట్టడానికి, ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తారు. ఫిబ్రవరి 12 తర్వాత మకర రాశిలోని శుక్రుడు 9వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఆపై మీకు అనుకూలంగా మంచి యాదృచ్ఛికమైన సంఘటనలు, మంచి యోగాలు మీకు సృష్టించబడతాయి. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే నెలవారీ జాతకం 5వ ఇంట్లో కేతు ఉండటం వల్ల నెల ప్రారంభం అనుకూలంగా ఉండదని అంచనా వేసింది. ఫలితంగా మీరు చదువులపై దృష్టి ఎక్కువ పెట్టితే, కష్టం అనేది పెడితేనే మీకు చదువు అనేది బాగా జ్ఞాపకం అనేది ఉంటుంది. మీరు దీనికోసం చిన్న చిన్న మెడిటేషన్ అలాంటివి అయితే స్టార్ట్ చేయాల్సిన సమయం అయితే ఆసన్నమైందనే చెప్పాలి. ఇంకా చెప్పాలంటే వేదాల గురించి అధ్యయనం చేయడానికి ఆధ్యాత్మికమైన చింతన అనేది మొదలవుతుంది. ఈ పరిస్థితుల నుండి దూరంగా ఉండటానికి చాలా ప్రయత్నాలు అయితే చేస్తారు. కానీ మీ కష్టానికి, కష్టపడే మనస్తత్వానికి ఖచ్చితంగా విజయం వచ్చి తీరుతుంది, విజయం సాధిస్తారు కూడా. కానీ చాలా సమస్యల తర్వాత మీ అంచనాల ప్రకారం మీరు విజయం సాధించక పోవచ్చు. కానీ మీరు మీ విజయం సాధించే వరకు వదిలిపెట్టే ప్రయత్నం అనేది నిలపరు, ప్రయత్నం అనేది కొనసాగిస్తూనే ఉంటారు. మీ ప్రయత్నాలన్నింటినీ కొంచెం అనుకూలంగా మార్చుకోవడానికి శనిగారికి శాంతి చేపించుకుంటే చాలా మంచిది. అలాగే కుటుంబ పరంగా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ మీరు మీ పనిలో చాలా బిజీగా ఉంటారు. మీ వర్క్ హోలిక్ స్వభావం, మిమ్మల్ని కొంతకాలం కుటుంబ జీవితానికి దూరంగా ఉంచుతుంది. ఈ కారణంగా కుటుంబంలో మీరు లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది పడతారు. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. మీ తోబుట్టువులు కొన్ని రకాల శారీరక సమస్యలను ఎదుర్కోవచ్చు. మీ ఆర్థిక జీవితం గురించి మాట్లాడినట్లయితే ఈ నెలలో ప్రారంభంలోనే రాహువు 11వ ఇంట్లో మరియు శని 10వ ఇంట్లో ఉన్నారు. దీని కారణంగా మీ ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు మరియు మీ ఆదాయాలు కూడా పెరుగుతాయి. 7వ ఇంట్లో కుజుడు ప్రభావం వల్ల ఆలోచించకుండా పెట్టుబడి పెడితే మాత్రం ఖచ్చితంగా నష్టం వచ్చే ప్రభావం అయితే చూపిస్తుంది. ఈ నెల చెప్పాలంటే వృషభ రాశి వారికి ఆరోగ్య విషయానికి సంబంధించి కొంచెం హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. రాహువు కేతువు 5వ ఇంట్లో మరియు 12వ ఇంట్లో బృహస్పతి ఉండటం వలన ఆరోగ్యపరంగా మీరు కొంచెం దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మీ జన్మ చార్ట్లో ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి గమనించుకోగలిగితే దానికి తగిన విధంగా మీరు మీ యొక్క పనితీరులో మార్పులు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా శుభకరమైన పరిణామాలనేటివి మీ జీవితంలో చోటు చేసుకుంటాయనే చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే వృషభ రాశి వారి ఫిబ్రవరి నెలలో శుక్రవారం నాడు చిన్న చిన్న బాలికలకు పాదాలకు తాకి వాళ్ళని అమ్మవారిగా భావించి వాళ్ళకి ఏదైనా వస్తువులు దానమివ్వడం, వారి నుండి ఆశీర్వాదం తీసుకోవడం ద్వారా మీ జీవితంలో చాలా మార్పు వచ్చి ఉన్నతమైన స్థానానికైతే ఎదుగుతారన్న దాంట్లో ఎటువంటి సందేహము లేదు. ధన్యవాదములు.